మనందరి జీవితాల్లోనూ కొన్ని సంఘటనలుంటాయి, ఎప్పటికీ మర్చిపోలేనివి. కొన్నిసార్లు తలుచుకుంటే నవ్వొస్తుంది, కొన్నిసార్లు కొంచెం సిగ్గనిపిస్తుంది. నా జీవితంలో అలాంటి మొదటి సంఘటన నా చదువు విషయంలోనే జరిగింది. ఊళ్ళో పనులు, స్నేహితులతో తిరగటం, ఇలాంటి వాటి వల్ల చదువు కాస్త వెనకబడింది. దాని ఫలితం ఏంటంటే నా జీవితంలో మొట్టమొదటిసారి ఒకే తరగతిని రెండోసారి చదవాల్సొచ్చింది. ఆ విషయం తెలిసాక ఎంత అవమానంగా అనిపించిందో మాటల్లో చెప్పలేను. మళ్ళీ స్కూల్కి వెళ్ళి అదే పాత క్లాస్లో కూర్చోవాలంటేనే నరకంగా ఉంది. కాని దానికంటే పెద్ద భయం ఒకటి ఉంది. అదే మా నాన్నగారు. ఈ శుభవార్త ఆయనకెలా చెప్పాలా అని ఆలోచిస్తుంటేనే గుండెలో దడ మొదలైంది. నేను దేనికైతే భయపడ్డానో సరిగ్గా అదే జరిగింది. విషయం మా నాన్నగారి చెవున పడటమే ఆలస్యం, ఇంట్లో ఒక చిన్నపాటి తుఫానే వచ్చింది. నా భవిష్యత్తు మీద ఆయన ఒకే ఒక్క వాక్యంతో తీర్పు ఇచ్చేశారు. అంతే, ఆ మాటలతో నా చదువుకి ఫుల్ స్టాప్ పెట్టేశారు. నాలుగేళ్లు నర్సాపురంలో ఉండి నువ్వు ఉద్ధరించింది చాలు, ఇక నీ పెట్టేబేడా సర్దుకుని ఇంటికి రా, ఇక్కడ నాకు చేదోడువాదోడుగా వ్యవసాయం చూసుకో అని ఖరాఖండిగా చెప్పేశారు. నా ఆశలన్నీ ఒక్కసారిగా ఆవిరైపోయాయి. ఇక నేను బతిమాలుకోవడం మొదలుపెట్టాను. నాన్నా, ప్లీజ్ నాన్నా, ఇంకొక్క అవకాశం ఇవ్వండి, ఈసారి పక్కాగా కష్టపడి మెట్రికులేషన్ పాసైపోతాను అని వేడుకున్నాను. అదృష్టం కొద్దీ మా అమ్మ నా వైపు నిలబడింది. ఏదో కుర్రాడు కదా, స్నేహితుల వల్ల దారి తప్పాడు, వాడికేం తెలివితేటం తక్కువ, ఆ ఒక్క ఏడాది చదవనివ్వండి అని నాన్నగారికి మెల్లగా నచ్చజెప్పింది. మా అమ్మ మాట కాదనలేక, నన్ను ఏమీ అనలేక మా నాన్నగారు కాసేపు మౌనంగా ఉండిపోయారు. కాని ఆయన అంత తేలిగ్గా వదిలే రకం కాదు. నన్ను దారిలో పెట్టడానికి ఆయన బుర్రలో ఒక కొత్త భయంకరమైన ఆలోచనొచ్చింది. అదేంటో తెలుసా? నాకు పెళ్లి చేసేయాలి. పెళ్లి చేస్తే బాధ్యత వస్తుందని, అప్పుడు చదువు మీద శ్రద్ధ అదే వస్తుందని ఆయన నమ్మకం. ఇక చూసుకోండి, మా ఇంటికి పెళ్లి సంబంధాలు వరదలా రావడం మొదలయ్యాయి. కొన్ని నెలలపాటు ప్రతీవారం ఎవరో ఒక్కరు రావడం, నన్ను పైనుంచి కిందదాకా చూడటం, రకరకాల ప్రశ్నలడగటం, అదొక పెద్ద తంతులా తయారైంది. నాకు మాత్రం మహా చిరాగ్గా ఉండేది. కాని ఎందుకో ఏ సంబంధమూ ముందుకు సాగలేదు. ఈ పెళ్లిచూపుల వ్యవహారం నాకు నరకంలా అనిపించింది. ఒకరోజు ధైర్యం చేసి, ఇకపై ఏ సంబంధం చూడాలన్నా ముందు ఆ అమ్మాయిని నేను చూడాలి, నాకు నచ్చితేనే పెళ్లి, లేదంటే లేదు అని తేల్చి చెప్పేశాను. నేను అస్సలు ఊహించలేదు, మా అమ్మ కూడా వాడు చెప్పింది నిజమే కదా అని నాకు సపోర్ట్ చేసింది. చివరికి మా జిల్లాలోనే ఒక మారుమూల పల్లెటూరు నుంచి ఒక సంబంధం వచ్చింది. అన్నీ కుదిరాయని, ఇక పిల్లను చూసిరమ్మని నన్ను, మా అమ్మను, మా మామయ్యను పంపించారు. కొన్ని గంటలు పడవ ప్రయాణం, ఆ తర్వాత ఎడ్లబండి మీద మరికొన్ని గంటలు. అబ్బా, ఆ ప్రయాణం ఎంతకీ కగలేదు. మేమా ఊరు చేరేసరికి చీకటి పడుతోంది.
వాళ్ల ఇంటికి వెళ్ళాక ఓ పావుగంటలో పెళ్లికూతుర్ని అలంకరించి తీసుకొచ్చి మా ముందు కూర్చోబెట్టారు. ఆ అమ్మాయిని చూడగానే మా ముగ్గురి ముఖాల్లో రంగులు మారిపోయాయి. అమ్మాయి ఎలా ఉందంటే ముందుగా సన్నగా రివట్లా పొడుగ్గా ఉంది. ఇక ఆమె రంగు మంచి నిగనిగలాడుతున్న నలుపు, చింతాకులకన్నా చిన్న కళ్ళు. అన్నిటికీ మించి ఆ ముఖానికి ఏమాత్రం లోటు లేకుండా దానికి తగ్గట్టుగా సువిశాలమైన నోరు. పాపం, ఆ అమ్మాయిని చూసి ఏమీ అనలేక మేమలా బిక్క మొహం వేసుకుని కూర్చున్నాం. కాని అసలు కథ అప్పుడే మొదలైంది. అంతలోనే ఆ అమ్మాయి మేనమామ ఒక హార్మోనియం పెట్టెన తీసుకొచ్చి ఆమె ముందు పెట్టాడు. అమ్మా, ఒక పాట పాడమ్మా అన్నాడు. ఆ అమ్మాయి ఏమాత్రం సిగ్గుపడకుండా ఖంగుమని కంఠమెత్తి ఒక జావళి అందుకుంది. ఆ పాట ఈ విరహము సేపజాలరా. ఆ పాట, ఆ గొంతు వినగానే అమ్మో అని గట్టిగా అరవాలనుకుని గబుక్కును చేతో నోరు మూసుకున్నాం. ఆ పాటతో మాకు పూర్తిగా అర్థమైపోయింది ఈ సంబంధం మనకు వద్దని. ఇక బయల్దేరదామనుకునేంతలో ఆ పిల్ల మేనమామ మమ్మల్ని ఆపి, అప్పుడే వెళ్ళిపోతారంటే రాత్రికి భోజనం చేసి వెళ్ళండి అని బలవంతం పెట్టాడు. మేమెంత వద్దన్నా వినకుండా పక్కనే ఉన్న వాళ్ళింటికి భోజనానికి తీసుకెళ్లాడు. ఇక తప్పక విస్తరి ముందు కూర్చున్నాం. అన్నం వడ్డించారు. తర్వాత కూరలు, పనసకాయ కూర, అరటికాయ కూర, అల్లం పచ్చడి అన్నీ వడ్డించారు. కాని విచిత్రంగా ప్రతీదీ చీర్దగా చల్లగా ఉంది. ఏంటబ్బా ఇది అని ఒకరి ముఖాలొకరం చూసుకున్నాం. మేం అయోమయంగా చూడటం గమనించి ఆ ఇంటి యజమాని, మా ఇంట్లో వంట కాస్త ముందే అవుతుందండీ, అందుకే చల్లారిపోయాయి అని ఏదో సర్ది చెప్పాడు. కాని మా మామయ్యకు మాత్రం ఏదో అనుమానం వచ్చింది. ఆయన మాత్రం కిక్కురు మనకుండా భోజనం పూర్తి చేశాడు. అసలు విషయం మాకు తర్వాత తెలిసింది. ఆ రోజు మమ్మల్ని భోజనానికి పిలిచిన ఇంట్లో వాళ్ల నాన్నగారి ఆబ్ధీకం, అంటే తద్దినం. మధ్యాహ్నం బ్రాహ్మణుల కోసం వండిన తద్దినపు భోజనంలో మిగిలినవే పెళ్లిచూపులకొచ్చిన మాకు రాత్రి వడ్డించారు. ఎంత అపశకునం! ఇక ఆ రాత్రి అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించలేదు. తెల్లవారుజామునే ఎవరికీ చెప్పా పెట్టకుండా అక్కడనుంచి బయల్దేరాం. బండి ఎక్కాక ముందు రోజు జరిగిన వింత సంఘటనలన్నీ గుర్తుచేసుకుని పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నాం. ఇంటికొచ్చి జరిగిందంతా చెప్పగానే మా నాన్న కోపంతో ఊగిపోయారు. కాని నాకు మాత్రం అదొక మంచి ఆయుధంగా దొరికింది. మా అమ్మ, మామయ్యలు సపోర్ట్ చూసుకుని ధైర్యంగా నాన్నతో చెప్పేశాను. ఈ అనుభవంతో నాకు పెళ్లిమీద పూర్తిగా విరక్తి పుట్టింది. ఇంకో నాలుగేళ్ల వరకు పెళ్లిమాట ఎత్తకండి, మీరేమంటున్నా నేను చేసుకోను. బహుశా ఆ వింత సంబంధం గురించి విని మా నాన్న కూడా ఇక మౌనంగా ఉండిపోయారు. అలా ఆ పెళ్లి అనే పెద్ద గండం నుంచి నేను గట్టెక్కాను. కాని ఆ తర్వాత దొరికిన నాలుగాళ్లలో ఈ పార్వతీశం జీవితంలో ఎన్కెన్ని వింత అనుభవాలు ఎదురయ్యాయో, ఎన్కెన్ని చిక్కుల నుండి బయటపడ్డాడో అది మరో కథ.